సార్, రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న అన్నదాత సుఖీభవ విడుదల చేయడం చూసాము. గత ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వడం చూసాము. ఈ రెండిట్లో అసలు ఆ రైతుకి అండగా వెన్నుముకగా నిలిచింది ఏదంటారు?
అందరికీ నమస్కారం. రైతుకి ఎన్నుముగ్గా నిలిచింది తెలుగుదేశం గవర్నమెంట్, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక తుప్పాసు గవర్నమెంట్. అది ఎవరికి నిలబడదు, ఒక్క మాట నిజం చెప్పదు, అన్ని అబద్ధాలే వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పేది. రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా పాడు చేశారు. నేను ఒక రాజశేఖర రెడ్డి గారి అభిమానినే, నేను కాంగ్రెస్ పార్టీ వాడినే. జగన్మోహన్ రెడ్డి అంత దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో కాదు కదా, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేడు అటువంటి దుర్మార్గుడు. ఆ పార్టీ శ్రేణులు కూడా, సీనియర్లు కూడా దుర్మార్గులే. సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, లేకపోతే పేరు నాని కావచ్చు, మరి కొడాలి నాని కావచ్చు, Ambati Rambabu కావచ్చు, రోజా కావచ్చు. రోజా ఆడది, నేనైతే ఆడపిల్ల కింద లెక్కేసుకోవట్లే. మొన్నటిదాకా ఆడపిల్ల మనం ఏం మాట్లాడదాం అనుకునేవాడిని. మొన్న ఏమంటుందంటే గాలికి గెలిచిన వాళ్ళు గాలి అంటుంది. అంటే మీ వైఎస్ఆర్సీపీలో కూడా పదకొండు మంది గెలిచారుగా, మరి వాళ్ళు కూడా గా కొడుకులేనా? ఏ నూట డెబ్బై ఐదు మంది కొడుకులు అందాయేమా? ఎట్టగా అంది, ఎట్ట గాలి ఇంతమంది గాలి నాకు అది అది ఆమె గాలిది అయితేనేగా ఇంతమంది నూట డెబ్బై ఐదు మంది పుట్టింది. అది మనం మాట్లాడబోయే ముంగల భాష పది రోజుల తర్వాత ఎటు వచ్చిద్దా ఈ మాట, ఇవాళ మనం మాట్లాడే మాట అని ఆలోచించుకోవాలి మనం. ఎందుకంటే మనం ఇంగిత జ్ఞానంతో మాట్లాడాలి. మనకి ముక్కు నేలక చెవులు అన్నీ ఇచ్చాడు భగవంతుడు, ఇంటానికి ధ్వని ఇచ్చాడు కాబట్టి కడుపుకి అన్నం తినేది మాట్లాడాలి, కడుపు కంపలేమో గడ్డి తినే మాటలు మాట్లాడకూడదు ఎవడైనా సరే. నేనైనా సరే బాధ్యతారహితంగా భాష వక్ర భాష మాట్లాడకూడదు, పరిజ్ఞానంతో మాట్లాడుతూ నేర్చుకోవాలి ఎవడైనా కావచ్చు. ఒక జగన్మోహన్ రెడ్డిని అంటలా, రాజకీయ నాయకులు ఎవడైనా సరే పరిజ్ఞానంతో మాట్లాడుతూ నేర్చుకున్నవాడే రాజకీయ నాయకుడు అవుతాడు. కానీ ఒక నిబద్ధత కావాలి, ఒక నిదానంగా మాట్లాడాలి, ఒక పరిజ్ఞానంతో మాట్లాడాలి, ఆచితూచి అడుగేయాలి. రాజకీయం అంటే అది. అది కానీ రాజకీయ లక్షణం అమ్మ బూతులు తిడతాం రాజకీయ లక్షణం కాదు.
అసలు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే మహిళలకు అనేది రక్షణ లేకుండా పోయింది. ఒక మాజీ మంత్రి రోజాని పట్టుకుని అలా విమర్శించడం, ఒక మహిళని కూడా చూడకుండా అలా విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అని జగనే అంటున్నారు కదా.
అవును, జగన్ అన్ని నిజాలే చెబుతాడు కదా. ఎందుకంటే తల్లిని చెల్లినే వాడుకొని రోడ్డు మీద పడేశాడు కదా. అంతకంటే నీచుడు మన భారతదేశంలో ఎవడున్నాడు? ఎవడున్నాడు? తల్లిని రోడ్డు మీద పడేసేవాడు ఎవడున్నాడు? తల్లి మీద కోర్టుకు పోయాడు, చెల్లి మీద కోర్టుకు పోయాడు. ఇంకంతకంటే దుష్టుడు దుర్మార్గుడు ఎవడుంటాడు? ప్రజలు ప్రజలు దాన్ని బేరీ చేసుకోవాలి. ఎవరేంటా, రాజశేఖర రెడ్డి గారు ఏంటా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏంటా, లేకపోతే ఎవరేందా అనేది చంద్రబాబు నాయుడు గారు ఏంటా అనేది చేసుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ముసలోడు అంటున్నారు. మరి వాడు జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొడతానికి కొట్టలేడు వాడు. వాడు యాభై ఏళ్ళ కుర్రాడు అయితే కావచ్చు, కొట్టలేడు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదేళ్ల పాలబుక్కల కుర్రోడు. ఆయన పాలబుక్కల కుర్రోడు, మన బా ఆంధ్రాలో ఉన్నాడు. అర్థమైందా? మరి ఆయనకి సాటి ఎవడు రాడు, నేనే రాను. నేనింత ఇదిగా ఉన్నా కానీ నాకు అరవై తొమ్మిది అరవై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కానీ నేను కూడా నిలబడలేను ఆయనతో పాటు. మరి ఆయన పాలబుక్కల కుర్రాడు. మరి జగన్మోహన్ రెడ్డి కొబ్బరికాయ కొడతానికి ఒంగోని కొట్టలేడు, నుంచోని కొట్టాలా, ఎండలో నిలబడలేడు, శ్వాస వచ్చిద్ది.
ఐదు నిమిషాలు ఎండలో ఉంటే అసలు ఆయన భాషే ఒక్క ఒక్కరి భాష, ఆయన తెలుగు సరిగ్గా రాదు. మరి అసలు ఆయన ఒకటి చెప్పమని ఆయన్నే, ఆయనకి ఏమి తెలీదు, అసలు జిల్లాలు ఎన్నో కూడా తెలియదు. ఆయన చూసి చదవాల్సిందే. ఈ రాష్ట్రానికి పదమూడు జిల్లాల ఎన్ని జిల్లాలు అనేది, ఇరవై ఆరు జిల్లాలు అనేది స్పష్టంగా చెప్పమని ఆయన్నే. ఆ జిల్లాల హద్దులేయో చెప్పమను మనం. ఇప్పుడు విభ విభజించిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలు చేశారు కదా, ఇరవై ఆరు జిల్లాలకు హద్దులు చెప్పమను మన ఆయన్నే. ఆ లేదు, ఈ రాష్ట్రం కొట్టాడు కదా, ఈ రాష్ట్రానికి హద్దులు చెప్పమను మనం. ఈ రాష్ట్ర జిల్లాలో సరిహద్దు జిల్లాలు అయ్యో చెప్పమను మనం, టకటక చెప్పమను మనం చూడకుండా. అది రాజకీయ నాయకుడి లక్షణం. అది చంద్రబాబు నాయుడు చెబుతాడు, మళ్ళీ మా రాహుల్ గాంధీ గారు చెబుతాడు. అంతేగాని జగన్మోహన్ రెడ్డికి ఏమొస్తాయా, రైతు పండించిన మామిడికాయలు రోడ్డు మీద పోయి చెప్పడం ఏమనుకున్నారు? రైతు పంట పండియటం అంటే, పంట పండియటం అంటే నెత్తురు దారపోయాలా. ఒక పంట పండాలంటే రైతు నెత్తురు దారపోసి పండించి మీ పాళ్ళ బిగిత్తనం రైతులవి. మీరు తింటున్నారు ఏసీలో కూర్చొని ప్రజల సొమ్ము నిర్దాక్షిణ్యంగా తింటున్నారు మీ రాజకీయ నాయకులు.
అసలు ఇప్పుడు వరకు వ్యవసాయ రంగాన్ని ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూశారు, అలాగే టీడీపీ ప్రభుత్వాన్ని చూశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చూశారు. కానీ అసలు వ్యవసాయ రంగాన్ని నాశనం చేసింది పూర్తిగా చంద్రబాబు అని జగన్ అంటున్నారు.
వ్యవసాయ రంగాన్ని నాశనం చేసింది ఖచ్చితంగా వైసీపీ పార్టీ ఒక్కటే. పూర్తిగా నాశనం చేశాడు చేయటంలో కూడా. ఎట్టంటే పండిన పంట కూడా మొక్కలు మొలిచిపోయినాయి. ఆ రోజు ఏం పట్టించుకోలే. మరి ఆ చంద్రబాబు గారు ఉన్నాడంటే రైతు అమ్మంగానే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసి, ఇరవై నాలుగు గంటల కాకపోతే ఇరవై రోజుల్లో ఈ దద్దం అది కూడా చేయలేదుగా. నెలల తరబడి రైతుల్ని కాళ్ళు అరిగేటట్టు బ్యాంకుల చుట్టూ తిప్పించాడు పనులు చేసుకోనికుండా. రెండో పంట పండించి పంటని ఇచ్చాడా?
అయితే అసలు
అదే చంద్రబాబు ఉంటే పోలవరం అయిపోయి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోనే బ్రహ్మాండంగా రెండో పంట మూడో పంట కూడా పండించేవాళ్ళు. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి.
వాళ్ళ నాన్నగారి కల అయిన పోలవరాన్ని కూడా కట్టల కట్టడం చేతగాక ఎత్తు తగ్గిస్తున్నారు చంద్రబాబు. పోలవరం ఎత్తు తగ్గించారు. ఆయన స్వలాభం కోసమే పనిచేస్తాడు కానీ ఏ ప్రాజెక్ట్ అయినా కూడా అంటున్నారు.
చంద్రబాబు నాయుడికి ఇప్పుడు అబద్ధాలు మాట్లాడతాం, చంద్రబాబు నాయుడికి వాస్తవంగా రాదు. జగన్మోహన్ రెడ్డికి అబద్ధాలు ఆడటం వచ్చు, ఎక్కడ ఏమేం చేయాలో తెలుసు, బాబాయిని ఏం చేయాలో తెలుసు, మరి తల్లిని ఏం చేయాలో తెలుసు, చెల్లిని ఏం చేయాలో తెలుసు, పిన్నమ్మల్ని ఏం చేయాలో కూడా ఎవరికి జగన్మోహన్ రెడ్డికి. మరి ఈ రాష్ట్ర ప్రజలను ఏం చేశాడో కూడా, ఏం చేస్తాడో ఏం చేయబోయాడో అన్నీ ఈ రాష్ట్ర ప్రజలకి తెలుసు, జగన్మోహన్ రెడ్డికి తెలుసు. టైటిల్ టైటిల్ డీడ్ తీసుకొచ్చి ఏం చేశాడో కూడా తెలుసు, మరి ఎంత డబ్బు వెనకేశాడో తెలుసు, ఎంత లెక్కర అమ్ముకున్నాడో తెలుసు. మరి ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు తెలీదా? నేను ఇంకా మోటోడిని, నాకంటే అందరూ చదువుకున్న వాళ్ళు, అందరికీ తెలుసు. తెలిసినా కానీ ఇవాళ నలభై పైసలు ఓటింగ్ ఉందన్న, నలభై పైసలు కాదు, ఇవాళ పదిహేను పైసలు ఓటింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి లేదు, గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డిని. వీళ్ళు తీసుకొచ్చే జనాభా మొత్తం నియోజకవర్గానికి ఇద్దరు రౌడీలు పెట్టాడు. ఆ ఇద్దరు రౌడీలు డబ్బు పంచటం వీడి ప్రోగ్రాంల, జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రాం రోజల్లా ఏ జిల్లాకైతే వస్తున్నాడు ఆయన గారు ఆ జిల్లాకి ఇలా మొత్తాన్ని పిలిపిస్తాడనమాట. అప్పుడు మనం ఏమనుకుంటాం, టీవీలో చూసి అబ్బో వీళ్ళు మొత్తం ఆ ఎలగపూడి వాళ్ళేనో అనుకుంటాం కదా జనం.
అవి ఏం కాదు. ఆయన బయలుదేరిన తర్వాత ఖచ్చితంగా పరిజ్ఞానంతో చెబుతున్నా, నాలుగైదు జిల్లాల నుంచి మాత్రం ఆయనకు జనం వస్తున్నారు. నాలుగైదు జిల్లాలు జనం వస్తేనే ఆ జనం ఉంటున్నారు అక్కడ. అంతేగాని ఆ నియోజకవర్గంలో జనం అయితే ఆయనకు వంద మంది కూడా ఉండరు. ఏ నియోజకవర్గం రమ్మని ఛాలెంజ్ చేసి చెప్తా, ఛాలెంజ్ చేసి చెప్తా, లేదా దమ్ముంటే రమ్మను, ఏ గుళ్ళోనైనా ప్రమాణం చేద్దాం, నేను అటు దాటలేదు జనాన్ని అని, నేను అటు తెస్తున్నానని చేస్తా. వాడి దగ్గర దమ్ము ధైర్యం ఉంటే రమ్మను, మన సజ్జల గాడిని కానీ ఎవడైనా ఉప్పెల్లాగా వస్తున్నాడు జనం. నేను అంబటి రాంబాబు గారు చెబుతాడు, ఏరా రాంబాబు గారు ఉప్పెల్లాగా వస్తున్నారు జనం. పనికి మాలి దద్దమ్మ, దద్దమ్మ ఈ జిల్లాలో పుట్టి జిల్లా పేరు తీసేవారు నువ్వు. ఎదవా ఎదవన్నర ఎదవా, నువ్వు ఒక మంత్రి అంటరా. నువ్వు అప్పుడెప్పుడో ఎనభై తొమ్మిదిలో మా పార్టీలో కాంగ్రెస్లో గెలిచిన దద్దమ్మ ఎవరు నువ్వు. ఇలా వైసీపీలో పోయి ఒకసారి గెలిచావు, మళ్ళీ రెండోసారి గెలవలేదారు నువ్వు. నీ పరిపాలన బాగోలేదు, నీ వాక్చాతుర్యం బాగోలేదు, నువ్వంతా గుర్రబండి మీద డ్యాన్స్ చేసేవాడి నువ్వు. నీకెట్ట నిన్నట్ట గెలిపిస్తారా జనం? ఒకసారి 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 అంటే ఒకసారి చూశారు. ఆంధ్ర రాష్ట్రాన్ని అన్నం పెట్టే ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు సస్యశ్యామలంగా ఉండే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారా మీరు, పనికి మాలిలారా. రాంబాబు గారు నువ్వు ఎప్పుడు మాట్లాడబాకు, మాట్లాడితే సవ్యసాచిగా మాట్లాడుతూ నేర్చుకో. అంతేగాని జనం తండోపతండాలకు వస్తున్నారు. ఏది నీ పాడే వచ్చేది, నీ పచ్చి బదల వచ్చేది. రా నువ్వు రారా, ఎలాగప్పుడు రా, నీకు ఎంతమంది వస్తారు చూద్దాం. నీకు ఆ దమ్ము ధైర్యం లేదు. పులివెందుల ఎమ్మెల్యే అంటే మీకు ఎమ్మెల్యే ఎవడేసాడు ఓట్లు మీకు? జనం ఎత్తేనే గెలిచింది మీరు, ఏ రాంబాబుగా జనం ఎత్తేనేగా. మరి గెలిచినప్పుడు ఆ జనానికి మీరు సేవ చేయాలిగా, ప్రజ ప్రజాప్రాతినిధ్యం వహించాలిగా మీరు ఆ నియోజకవర్గానికి. మరి రారే అసెంబ్లీకి రారేంటారు మీరు దత్తమల్లారా? అసెంబ్లీ రావాలరా మీరు? మరి నాకేమను కాంగ్రెస్ తరఫున ఒకసారి ఒక ఎమ్మెల్యే ఏమను, నేను వెళ్తా అసెంబ్లీకి. ప్రతిపక్ష హోదా లేకపోయినా ఏది లేకపోయినా నేను సింగల్గా గెలిచి వెళ్తా. ఇప్పుడు కమ్యూనిస్టులు గెలుస్తున్నారు సింగల్గా, ఆడొకడు ఆడొకడు పోవట్లేదు వాళ్ళు అసెంబ్లీకి. అంటే మీరు దొంగలు, అన్నీ కాజేశారు కాబట్టి మీకు ముఖం చెల్లట్లా. అదేలే జైలు పోయించినాడు మొఖ మొఖాలు ఏం చెల్తాయి? వంశీగాడు ఉన్నాడు పరమ దరిద్రుడు, అట్టే ఇప్పుడు పేరు నానిగాడు ఉన్నాడు, వాడు నా నాలుగు మూడు రోజులు అవుతాడు, వాడు కూడా పరమ దరిద్రుడు అవుతాడు నాలుగు మూడు రోజుల్లో. మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే భాష యాస వాస ఈ మాట్లాడుతూ నేర్చుకోండి, తర్వాత ఏదైనా మాట్లాడండి. అంతే తప్ప అనవసరంగా అసభ్యంగా చంద్రబాబు గారిని మీద బురదలటం ఈ మాత్రం మాట్లాడబాకండి, గుర్తుపెట్టుకోండి.
అంటే ప్రజల్లో వచ్చే ఆదరణ చూడలేక ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ లేని ఆంక్షలను విధిస్తుంది. గతంలో నేను కూడా ఇదే చేస్తే రాజధానిలో ఒక సంవత్సరం పాటు వాళ్ళు ధర్నా చేసేవాళ్ళ అని ప్రశ్నిస్తున్నారు.
ఎవరికుందా ప్రజల్లో ఆదరణ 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 అంటారు. వాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆదరణ ఉంది ప్రజల్లో. అదే ఇప్పుడు నేను చెప్పాక సింగల్గా రమ్మను మనం, ఏ నాయకుడు లేకుండా వాడిని నేను పలానా జిల్లాకు వస్తున్నానని పలానా నియోజకవర్గానికి వస్తున్నానని చెప్పి అప్పటికప్పుడు ప్రకటించి రమ్మను మనం, ఈయనకి ఎంతమంది జనం వస్తారు చూద్దాం. అక్కడ స్థానికంగా వచ్చేవాళ్ళు కావాలా? నువ్వు ఎక్కడి నుంచో జనాన్ని జిల్లాల జిల్లా నుంచి తీసుకొచ్చేట్టు కుదిరింది. స్థానికంగా వచ్చేవాళ్ళు కావాలా? మాకు చెప్తూనే ఉన్నారు, పలావ్ పొట్లాలు ఇయటం, మందుకు ఇయటం, మరి డబ్బులు ఇయటం. ఇంతమంది నేను నలుగురు ముగ్గురిని అడిగా, మొన్న నెల్లూరులోనే అడిగా, పలావ్ పొట్లం ఇచ్చారు, మందు బాటిల్ ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు. ఎందుకు రారు? నాకు ఇస్తే నేను కూడా వస్తా, నాకు పంపిరా, నేను కూడా వస్తా నీకు చూడటానికి. ఏముంది తింటే పెద్ద బ్రహ్మాండం, ఓటేయాలిగా నీకు ఓటేరు. ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నాడు ఇంత ముంగల, ఆయన జనం అయితే యూత్ అయితే ఫుల్గా ఉంది, కానీ వాళ్ళకి ఓట్లు లేవే. అందుకే మరి ఆయన ఒక సీటు కూడా గెలవంది లోగడ. అదే పరిస్థితి. ఓటేసేవాళ్ళు కావాలమ్మా.
అది ఆలోచించి ఓటేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు. మీకెవరు నీకెవరున్నారు? ఆలోచించి ఓటేసేవాడు నీకెవడు లేడు. కనీసం మీ నాన్న అభిమాని అయినా నేను కూడా నీకు ఓటే వేయలా, గత మూడు సార్లు వేయలా నీ ఓటుకు, గుర్తుపెట్టుకో. ఎందుకే లేదా అంటే నువ్వు మంచోడి కాదు, నువ్వు మంచోడి కాదు. దేవుళ్ళు అంటే వివేకానంద రెడ్డి గారినే ఎత్తేసావు నువ్వు, ఎత్తేపిచ్చావు. నీకు నిన్ను ఎట్ట నమ్ముతారో, ఏం చేస్తారు మీరు? అది తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడుతూ నేర్చుకోండి. ఏ జిల్లా పోయినా ఏ ప్రజల్లో పోయినా.
అంటే రాజధాని రాజధాని అని చెప్పి ఎన్నో ధర్నాలు గొడవలు చేశారు. ఇప్పుడు ఆ రాజధాని రైతుల కంట కన్నీరు కారుతుంది. ఇంకొక మూడు సంవత్సరాలు అయితే నేను అధికారంలోకి వచ్చినాక వాళ్ళ కంట కన్నీరు తుడుస్తా అంటున్నాడు ఆయన.
వాడా వాడు తొడవద్దు, వాడు రానివద్దు, వాడిని రానియం కూడా. మేము కాంగ్రెస్ వాళ్ళే రానియవాడిని. ఒకవేళ మా కాంగ్రెస్ గవర్నమెంట్ సెంటర్లో రాకపోయినా ఈయన్ని ఇక్కడ రానియం. నాలుగు పర్సెంట్ ఓటింగ్ తోటి వాడిని వాడ వాడగొడతాం. మాకు నాలుగు పర్సెంట్ ఓటింగ్ ఉంది కాంగ్రెస్ వాళ్ళది. ఆ నాలుగు పర్సెంట్ తోటి వాడిని వాడగొడతాం. మేము కాంగ్రెస్ వాళ్ళమే. మేము ఎదురు రాం కదా. మేము జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వేస్తాం ఓట్లు? మేము బంగారాలు చంద్రబాబు గారికి ఓటేస్తాం, గెలిపించుకుంటాం. మళ్ళీ మా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకుంటాం. ఇప్పుడు చంద్రబాబు గారు దాదాపు ఇప్పుడు మరి ఎన్నాళ్ళ నుంచి పోరులాడుతున్నాడు ఈ రాష్ట్రాన్ని బా బాగు చేయాలని. వాడికి ఒక్కటన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ఆయన అన్నీ ఇవి కూడా అమలు అమలు చేస్తున్నాడు. ఆయన ఒక్కడ కూడా ఏమి మాట తప్పడం, మడిని తిప్పడం అంటే ఆయన నైతిక విలువలంటే ఆయన చంద్రబాబు గారు. అంతేగాని ఈడికేం తెలుసు, ఈడి పాడా ఈడి పచ్చిబద్దలో నలుగురు నెమ్మటేసుకొని ఆహో ఓహో అని రఫా రఫా అంటాం. ఏంది ఈడి బొందా? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఏమి కాదు, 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 కాదు.